హాయ్.
హలో అండి, నమస్తే, welcome back to our channel Vedhakshariaashrith. Say
ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే ఆకుతున్నా.
ఏమాకుతున్నావు? ఇప్పుడు నెంబర్ games ఆడదామండి. నెంబర్స్లోని గేమ్ ఆడదాం, చిట్టలతో ఆడిపిద్దాం. మన మన చిట్టలు నేను ఇద్దరం కలిసి ఆడతాము. దానికోసం ప్రిపరేషన్ అనమాట. సో మా బ్రింగ్ పెన్సిల్. చాలా గుడ్ గర్ల్, మంచి చాలా గుడ్ గర్ల్, చెప్పిన మాట వింటది చిట్టలు. కమ్ సిట్. నాన్న ఫోన్ తీసుకురా తల్లి. గో. ఈ విధంగా బ్యాంగిల్తోని మొత్తం ఇలా రౌండ్ అప్ చేసుకుంటున్నాను వన్ టూ త్రీ నెంబర్స్ రాయడానికి. బ్యాంగిల్ పట్టుకో తల్లి, ఇలా ఇలాగ పట్టుకో. Good girl. ఇక్కడ పెట్టు. ఈ విధంగా మొత్తం రాయేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేద్దాం మనం. టేప్ అయితే నేను కట్ చేయట్లేదు, మామూలుగా ఇట్లా కట్ చేస్తున్నాను. ఇలాగ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చిట్టాలని పెడదాం. చిట్టాలి ఇటా బిడ్డ సిట్. కూర్చున్నావా? ఇలా మొత్తం కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత దీనిపైన ఇప్పుడు నెంబర్స్ రాద్దాము. వీటితో వీటితో ఒక టూ games ఆడొచ్చండి. చిట్టలతో ఒక గేమ్ ఆడుతున్నాను నేను. ఫస్ట్ ఇక్కడ నెంబర్స్ రాద్దాము. ఇప్పుడు గమ్తో పేస్ట్ చేద్దాం, ఎందుకంటే నెంబర్ కనిపిస్తుంది. చార్ట్ అయితే ఇప్పుడు నాకు అవైలబుల్ లేదు, నేను తీసుకురాలేదు. సో అందుకని చెప్పేసి నేను గమ్ పెడుతున్నాను. ఇప్పుడు చార్ట్ ఉంటే అప్పుడు నెంబర్ రాస్తే బయటకు కనిపించదు అనమాట.
ఇలాగా జస్ట్ ఇలా పేస్ట్ చేస్తున్నాను. నెంబర్ అనేది మనకి ఇలా కనిపిస్తుంది. ఇక్కడ క్లోజ్ చేయాలన్నమాట. ఇలాగా ఇలా క్లోజ్ చేసినా కనిపించదు. ఓకేనా నాన్న? నెంబర్ అదేంటి బిడ్డ అంతే. ఇప్పుడు నెంబర్ టూ రాసాం మనం. ఇప్పుడు నెంబర్ టూ రాసాను ఇలాగా. ఇక్కడ నెంబర్ టూ రాసాను, ఇక్కడ నెంబర్ వన్, ఇదే విధంగా ట్వెల్వ్ వరకు రాసాను. పట్టుతలే వన్ వెళ్ళిపోయింది, వన్ ఎగిరిపోయింది. ఇప్పుడు నెంబర్ టూ అనేది పెన్సిల్తో రాద్దాం. కలర్ పెన్సిల్తో మంచిగా రాసేసి ఇలాగా గమ్ పెట్టేసాము. ఇలా పట్టుకోవాలి. నెంబర్ త్రీ నెక్స్ట్ ఇట్లా నెంబర్ త్రీ కూడా రాసాను నేను. అమ్మా నెంబర్ త్రీకి కూడా గమ్ పెట్టేస్తున్నాను. మంచిగా ఆడాలి తల్లి, సరేనా? పట్టు నెంబర్
ఈ వీడియో ఫుల్ వీడియో చూడండి. చిట్టి తల్లి చాలా చాలా బాగా ఆడిందండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా ఆడుతుందని చెప్పేసి. అంత అన్ని నెంబర్స్ అన్ని గుర్తు పెట్టుకొని మరి అసలు చాలా క్లియర్గా ఆడింది. మీకు వీడియో కూడా పెడతాను ఇప్పుడు నేను. మంచి ఆ వీడియో చూసే ముందు తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి, ఇంకా ఎవరికైనా షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెట్టేసాను. గమ్ పక్కన పెట్టేసాము. ఉండను ఉండను. నెక్స్ట్ కమ్ బ్యాక్ మీద ఇప్పుడు గేమ్ స్టార్ట్ అవ్వబోతుంది. ఇప్పుడు నెంబర్స్ అనేది నేను పెట్టేస్తాను, క్లోజ్ చేసేస్తాను. ఏవేవి ఇప్పుడు ఇలా ఉన్నాయి, నా ఏ నెంబర్స్ కూడా మాకు కూడా తెలియదు, ఇలా పెట్టేస్తున్నాను. చూద్దాం ఎంతవరకు ఆడగలుగుతుందో చిట్టల్లి. ఇందాక నేను నెంబర్స్ రాసాను కదా, ఇలా పెట్టేశాను టేబుల్ పైన. ఇప్పుడు చూద్దాం ఎలా ఆడుతుందో చిట్టల్లి. ట్వెల్వ్ అనమాట. ఫస్ట్ ఒకటి ఓపెన్ చేయి. ఎంత నెంబర్ మైండ్లో పెట్టేసుకో. ఎంత? త్రీ క్లోజ్ చేయి. ఇప్పుడు నేను చూసా వన్ వచ్చినప్పుడు మాత్రం ఓపెన్ చేసి ఉండాలి. నైన్ కాదు. ఇప్పుడు నువ్వు ఏదైనా ఓపెన్ చేయి, ఈ రెండు కాకుండా ఏమైనా ఓపెన్ చేయి. Six close. Okay one నేను ఇప్పుడు ఓపెన్ చేస్తాను. వన్ తర్వాత టూ ఓపెన్ చేయకపోతే I will close it. Wait wait నువ్వు ఓపెన్ చేయద్దు, నేను ఓపెన్ చేస్తాను. టూ వెయిట్ త్రీ ఇందాక ఎన్ని ఉంది? త్రీ.
ఫైవ్ ఫైవ్ ఇక్కడ ఉంది. One two three. Next నువ్వు ఓపెన్. వన్ ఎక్కడ ఉంది ఇందాక? టూ ఎక్కడ ఉంది ఇందాక? త్రీ ఎక్కడ ఉండే? ఫోర్ సెవెన్. అది క్లోజ్ అన్నీ అన్నీ క్లోజ్ చేయి మళ్ళీ క్లోజ్. ఇప్పుడు అర్థమైందా నీకు? వన్ టూ నేను చేస్తా. టూ త్రీ టెన్ రాంగ్. మళ్ళీ పెట్టేద్దాం. ఇప్పుడు అయితే వన్ ఎక్కడుంది? Two three four twelve wrong. మళ్ళీ wrong. Close it. One two three four five six seven nine. ఇప్పుడు నువ్వు మైండ్లో పెట్టుకోబెట్టే ఇవన్నీ లేయాలి. ఇక్కడ one two three four five six seven. ఇప్పుడు చూసుకో. వన్ టూ త్రీ చేయి. One two three no wrong. మైండ్లో పెట్టుకో ఏదో అనేది, సరేనా? One two three four. Oh sorry, నేను ఇప్పుడు మర్చిపోయినా. Now you now you one two three.
One, two, three,
Okay
four,
okay. Oh wow, very good.
five, five,
Okay six. No wrong.
six.
మరి ఇది తీసినావు. ఇప్పుడు మళ్ళీ నేను one two three four five six seven. Wait wait seven eight ఎక్కడ ఉంది ఇప్పుడు? ఉండి చూడొద్దు నువ్వు. Eight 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 nine. Oh nine eight వరకు ఓపెన్ చేసిన, నైన్ వరకు ఓపెన్ చేసిన. ఇప్పుడు చూద్దాం, మళ్ళీ అన్నీ క్లోజ్ చేస్తున్నా. ఇప్పుడు చేయి మళ్ళీ నువ్వు. One
One, two,
okay
three, four, four, five, six,
okay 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 okay
seven. ఎక్కడ ఉంది?
Wrong.
Seven.
గుర్తుపెట్టుకో.
నాకు రావట్లేదు.
వస్తుంది, లేట్గా వస్తుంది. One two three four
Late వస్తుంది. Five five five
five ఏ నువ్వు చెప్పకు. Five six seven eight nine ten.
eleven.
నువ్వు చెప్పొద్దమ్మా. Eleven twelve. నా గేమ్ అయిపోయింది. ఇప్పుడు నువ్వు మైండ్లో పెట్టుకొని మళ్ళీ నువ్వు సేమ్ది, సరేనా? ఓకేనా? చిట్టల్లి ఎట్లా చేస్తుందో చూద్దాం. నేనైతే కంప్లీట్ చేసేసాను. వెయిట్ తల్లి, చేయి తల్లి.
One two three
Okay okay
four five
okay okay
six
ఔ
seven ఎక్కడుంది?
సెవెన్ ఎక్కడుంది చూసుకో.
ఇలా కాదు, ఇలా కాదు.
నువ్వు చూసి మళ్ళీ పెట్టొద్దు, మైండ్లో పెట్టుకొని పెట్టు. సెవెన్ ఏడు ఉందా అని చూసుకో. వెయిట్, మైండ్లో ఒకసారి ఆలోచించు, సెవెన్ ఏడు ఉందో. సెవెన్ సెవెన్ ఏమో నాకు తెలీదు,
ఇంకా చూసే
చూడొద్దు, అలా చూడొద్దు.
చూడదా? Nine nine
ఏదో ఒకటి ఓపెన్ చేయి. Seven, very good.
eight
Okay ఏ మమ్మీ, సెవెన్ తర్వాత ఎయిట్ ఎక్కడ ఉంది?
eight eight
మైండ్లో పెట్టుకో. Eight
nine ఎక్కడ ఉంది? Nine
no.
ten nine ten eleven twelve
Okay ten okay twelve ఎక్కడుంది? అది టూ. ట్వెల్వ్ ఒకటి క్లోజ్ ఉంది చూడు, ఏడుందో.
twelve.
Wow, very good girl. ఒక్కసారి మాత్రమే చిన్న మిస్టేక్ చేసింది. మళ్ళీ ఇప్పుడు క్లోజ్ చేసి మళ్ళీ నేను పెట్టుతాను నేను మళ్ళీ. మళ్ళీ again start.
One
Okay.
Okay
two three four five
Okay.
six six
No, seven ఆలోచించు. Wow, very good.
Eight
Okay.
nine
Good.
Good.
ten
Good.
Good.
eleven
Good.
Good.
Twelve.
Very good.
Very good, super తల్లి, చాలా బాగా చేసినావు నువ్వు. నమ్మనే నేను ఆడలే ఆడలేదేమో అనుకున్నా, ఈ గేమ్ ఆడలేదు అనుకున్నా, కానీ చాలా చాలా బాగా ఆడింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మైండ్లో పెట్టుకొని ట్వెల్వ్ వరకు కూడా మళ్ళీ మంచిగా ఆడింది. ఇది ఫస్ట్ టైం తను ఆడడం ఈ గేమ్. సూపర్ తల్లి, వెరీ నా గుడ్ గర్ల్ అమ్మ,
ఇప్పుడు వేరే గేమ్ ఆడదాం.
Very good girl.
వేరే గేమ్ ఆడదాం.
అవునా, ఆడదామా? సరే ఆడదాం. మరి అడుగు, వీడియో నచ్చితే.
వీడియో నచ్చి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కోసం నా ఛానల్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye
Thank you so much అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియో కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మా న్యూ వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయండి. Thank you so much అండి.
బాయ్ bye bye.
బాయ్. నేను ఎలా గేమ్ ఆడాలో కామెంట్ చేయండి చెప్పు.
నేను ఇలా గేమ్ ఆడని కామెంట్ చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి. మరి కోసం నా ఛానల్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
గేమ్ ఎలా ఆడిందో కామెంట్ అయితే చేయండి. Thank you so much అండి.
బాయ్.